అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం తాడిపత్రి మండలం తిమ్మేపల్లి గ్రామ ప్రజలకు పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాము. సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి జరిగింటే Mandakrishna Madiga అన్న గారు విజయవాడలో మీటింగ్ సమావేశం పెట్టి, ముఖ్య కార్యక్రమ సమావేశం పెట్టి, మన దళిత జడ్జి పైన దాడి జరిగింది, ఇంతవరకు కేసు కట్టలేదు, ఒకసారి ఆలోచించుకోండి అని మనకు అందరికీ చలో హైదరాబాద్ కార్యక్రమం ఈ నెల 1 తేదీన, నవంబర్ 1 తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమం పెట్టి అన్ని రాష్ట్రాల వాళ్ళు, అన్ని రాష్ట్రాల వాళ్ళు మాదిగలు, దళితులు అందరూ టోటల్గా వచ్చి చలో కేంద్ర హైదరాబాద్ కేంద్ర బిందువు కట్టాలి, చలో హైదరాబాద్ పెట్టామని అన్ని రాష్ట్రాల వాళ్ళు పిలుపు ఇవ్వడం జరిగేది. అందులో భాగంగా మన తాడిపత్రి మండలంలో ప్రతి గ్రామం తిరుగుతున్నాం. నేను పెద్దిరాజును, అన్న పవన్ అన్నగారు, మా మద్దిరెడ్డి గారు, సిబి రవి, మహిళలు లచ్చిదేవక్క, తులసి, మేమంతా మొత్తం టోటల్గా ప్రతి గ్రామం తిరుగుతున్నాం. ఎందుకంటే మన ఆత్మగౌరవం, సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి జరిగితే ఇంతవరకు కేసు లేదు, నెల కావచ్చిందేమో కేసు కట్టలేదు. ఎందుకంటే స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయినా ఒక సుప్రీంకోర్టులో దళిత జడ్జి లేడు. ఇప్పుడు మనకు జడ్జిగా అవకాశం వచ్చింది, మన దళితుని జడ్జిగా నియమించడం జరిగేది. ఏదో తీర్పు అతనికి అనుకూలంగా రాలేదు, ఆ తీర్పు చెప్పలేదని జడ్జి ఓ సుప్రీంకోర్టు జడ్జి పైన బూట్ తీసివేయడం జరిగేది. ఎంత అవమానం చూడండి. ఓ సుప్రీంకోర్టు పైన దళిత జడ్జి పైన బూట్ తీసివేసినారంటే ఇంతవరకు కేసు లేదు. మన సామాన్య వ్యక్తులకు దాడి జరిగితే మనమంతా ఫేస్బుక్లో వాట్సాప్లు చూసి కేసు కట్టిస్తున్నాం. ఓ సుప్రీంకోర్టు జడ్జి పైన, దళితుల జడ్జి పైన దాడి జరిగితే ఇంతవరకు కేసు కట్టలేదంటే చాలా సిగ్గుచేటు, అవమానం అని మొత్తం Mandakrishna Madiga అన్న గారు అన్ని రాష్ట్రాల్లో పిలిపించి అంత మొత్తం మాదిగలు దళిత సంఘాలు టోటల్గా చలో హైదరాబాద్కి వచ్చి లక్షలాది మందిలో మన జన సమీకరణ చూపించుకొని కేంద్ర రాష్ట్రాలకు బుద్ధి చెప్పాలి ఖచ్చితంగా జడ్జి పైన దాడి చేసిన వాళ్ళకు. ఎందుకంటే జడ్జి పైన దాడి చేస్తే మన ఆత్మగౌరవం దెబ్బతిన్నట్టే. మన రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రకారం జడ్జి అయినాడు కానీ తప్ప వేరే విధంగా మన రాజ్యాంగాన్ని దెబ్బతీసినట్టే, మన ఆత్మగౌరవం దెబ్బతీసినట్టే. జడ్జి పైన కేసు కట్టలేకపోతే ఒక్కసారి ఆలోచించుకోండి. అందరికి తీర్పు చేసే న్యాయమూర్తి పైన దాడి జరిగితే ఇంతవరకు కేసు లేదు. ఒక దేశంలోనే సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి జరిగితే ఇంతవరకు కేసు లేదంటే తలకాయ మన దళితులంతా ఆత్మగౌరవం దెబ్బతినేటని, రాజ్యాంగం దెబ్బతినేటే, మన ఆత్మగౌరవం దెబ్బతినేటని Mandakrishna Madiga పిలుపు కొరకు చలో అందరూ మొత్తం అంతా అందరూ కలిసి చలో హైదరాబాద్ లక్షలాది మంది జన సమీకరణతో చలో హైదరాబాద్ ప్రతి గ్రామం తిరుగుతున్నాము. మనం కూడా అందరం కలిసి ఐక్యమత్యంతో చలో హైదరాబాద్కు ఈ గ్రామం అంటే వస్తారని ప్రతి ఒక్కరిని తెలియజేస్తున్నాము. ఒకసారి కృష్ణమాదిగ అన్న గారు పిలిపించి ఏ పిలిపించినా ఈ గ్రామం అంటే ఫస్ట్ తరం ఒకటి వస్తున్నారు. ఇప్పుడు కూడా మీరు అందరూ రావాలని మనం చేస్తున్నాము. ఎందుకంటే కృష్ణమాదిగ అన్న ఏ పిలిపించినా ఒక లక్షలాది మంది హైదరాబాద్ ఒక చంచలం అవుతుంది. మనం చూసినాము, మాది అంటరాని కులాన్ని, ఊరు పెట్టిన కులాన్ని ఈ రోజు దేశ ప్రధానమంత్రి గుర్తించే స్థాయికి, దేశానికే మాదిగలను ఆదర్శంగా చూపించిన గొప్ప స్థాయికి మాదిగలు ఎదిగినామంటే మందకృష్ణ మాదిగన్న గారే. ఒకసారి ఆలోచించుకోండి, ఈ కులాన్ని, ఊరు బయట పెట్టిన కులాన్ని అరవింద్ కూర్చున్న పరిస్థితి లేదు, తెల్లగుడ్డలు వేసిన పరిస్థితి లేదు, కొట్టిన తిట్టిన కేసు లేవు, సభ్యుల కేసు లేవు. అలాంటి ఎస్ఎస్సి కేసు చట్టాన్ని మందకృష్ణ మాదిగన్న గారు ఈ రోజు మాదిగ మాదిగ లేక 3 నెలలు బెయిల్ రాజు గారు చట్టాన్ని తీసుకొచ్చిన మందకృష్ణ మాదిగన్న గారు. అలాంటి దేవుడు. సో గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చూసినాము, ఆ రూపంలో మందకృష్ణ మాదిగన్న గారు చూస్తున్నాము. ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేస్తే ఏ దళిత సంఘాలు అన్ని దేశాల వాళ్ళు పట్టించుకోలేదు. ఊరికే ప్రెస్ మీట్కి ఇస్తారు కానీ అసలు శిక్షించాలని కేసు కట్టాలని చెప్తారు కానీ ఇంతవరకు నెల కావస్తున్నా అతని పైన కేసు కట్టలేదు. అందుకే మందకృష్ణ మాదిగన్న గారు మొత్తం అన్ని రాష్ట్రాల వాళ్ళు పిలిపించి లక్షలాది మంది మాదిగలు చలో హైదరాబాద్ కదిలి వస్తున్నారు. మన గ్రామం అంటే మన అంత తాడిపత్రి మండలం అంటే అందరూ ప్రతి ఒక్కరు రావాలని అన్ని గ్రామాలు తిరుగుతున్నాం. మీరు రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మన ఆత్మగౌరవం దెబ్బతిన్నాక, మన రాజ్యాంగం దెబ్బతీసినాక ఎవరైనా సరే శిక్ష పడాల్సిందే, న్యాయమూర్తి తల వంచాల్సిందని తెలియజేయడానికి ఇది ఆదర్శంగా మొత్తం ఆత్మగౌరవం దెబ్బతినేందుకు తలగా కనుక అనే విధంగా. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ మన తీర్పిచ్చిన మన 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 దళితులు ఆ జడ్జి ఒకడు, 7 మంది ధర్మశాస్త్ర న్యాయమూర్తులు ఎస్సీ వర్గీకరణ జరిగింది ఢిల్లీలో సుప్రీంకోర్టులో. అప్పుడు తీర్పిచ్చినాడు ఈయన. ఎందుకు కుట్రపడిందో మన దళిత జడ్జికి 70 సంవత్సరాలు అయితే స్వతంత్రం వచ్చిన ఒక జడ్జి లేడు, అగ్రవర్ణాలే జడ్జీలు. ఈ దళిత judge supreme court judge first తూరి మన ప్రమాణ స్వీకారం చేస్తున్న రోజు ఎవరి దగ్గరికి తలదించలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు తలకాయ వంచి తల వంచి ఆయనకు నమస్కారం చేసి దండేసి జై భీమ్ అని చెప్పి న్యాయమూర్తి ధర్మశాస్త్రంలో ప్రమాణ స్వీకారం చేసినాడు. అలాంటి వ్యక్తి పైన దాడి జరిగిందంటే మన ఆత్మగౌరవం దెబ్బతీసినట్టే, అలాంటి వ్యక్తి పైన దాడి జరిగితే మన రాజ్యాంగం దెబ్బతీసినట్టే, వాళ్ళు దళితులను అవమానించినట్టే కానీ అతని పైన వెంటనే సుమోటు కింద కేసు నమోదు చేసి వెంటనే శిక్ష పడేట్టుగా చేయాలని మందకృష్ణ మాదిగ పిలుపు కొరకు ఈ గ్రామానికి వచ్చిన ప్రతి ఒక్కరు కలగాలని తెలియజేస్తున్నాము. అందరికీ ఉద్యమ నమస్కారం. జై భీమ్, జై మాదిగ, జై కృష్ణ మాదిగ.